Hi, hello, welcome to రైతు సమాచార వేదిక. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 23 తారీఖు. మనకు మార్కెట్లో అన్ని వెరైటీకి డిమాండ్ అయితే విపరీతంగా పెరిగింది, అందరికీ తెలిసిన విషయమే. గత వారం నుంచి మనకు మిరప రేట్లు ఏ విధంగా రైజ్ అవుతుంది తెలిసిందే. మనకు తేజ వచ్చేసి 20,000 దాటింది, 21,200 కూడా పడింది నిన్న. ఈరోజు ఇది వరంగల్ మార్కెట్ వచ్చేసి 20,600, ఖమ్మం మార్కెట్ వచ్చేసి 20,100. సో ఏ వెరైటీ అయినా కానీ మనకు మంచి రేట్ అయితే, మంచి డిమాండ్ అయితే ఉంది మార్కెట్లో. 341కి వచ్చేసి 29,000 తీసుకోవడం అయితే జరిగింది నిన్న వరంగల్ మార్కెట్. సో అన్ని రకాల వెరైటీస్కి వండర్ హాట్ కావచ్చు, 341 కావచ్చు, చపాటా మిర్చి కావచ్చు, ఎల్లో మిర్చి కావచ్చు, సో అన్ని వెరైటీస్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ప్రజెంట్ మనకు ఉన్న సిచ్యువేషన్లో ఈ నల్లి, తామర పురుగు, దోమ కానీ, అదే మనకు బూడిద తెగులు, కాయమచ్చ కానీ వీటిని కంట్రోల్ చేసుకొని ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది కూడా మనం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా స్ప్రే చేయండి. kgf మందు మనకు అన్ని విధాలుగా పనిచేస్తుందండి. సో బూడిద తెగులు కావచ్చు, తెగులకు పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, గ్రోతింగ్ మంచిగా వస్తుంది, చిట్టాకు ఎగుర్లు, విపరీతమైన పూత, క్రాప్ సెట్టింగ్ అయితే మంచిగా అవుతుంది. సో మంచి స్టెప్ గ్రోత్ రావాలి, మాడిపోయిన తోట కూడా మంచి గ్రోత్ రావాలి, మంచి క్రాప్ సెట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా kgf కొట్టండి. మీకు తక్కువ ధరలోనే అన్ని విధాలుగా పనిచేస్తుంది. దాదాపు 4 రకాల మందులు కలిగి ఉంటాయి మనకు. ఈ వింటర్ సీజన్లో మనకు తెగుల సమస్య కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి మనకు తెగుల మందు కాకుండా నల్లి, దోమ, గ్రోతింగ్ మందులు స్ప్రే చేసినప్పుడు అంతగా రిజల్ట్ రాదు. ఎందుకంటే మనకు ఈ నల్లి, దోమ, గ్రోతింగ్ మందుతో పాటు ఇందులో మనకు తెగుల మందు కూడా కలిసి ఉంది కాబట్టి ఎక్కువగా మంచి మంచి రిజల్ట్ అవడం అయితే జరుగుతుంది. సో చాలామంది మన మందు ఈ kgf మీద కుట్రలు కూడా చేసి కామెంట్ కూడా పెట్టిస్తున్నారు. సో అటువంటి వాళ్ళకి ఈ వీడియో అంకితం అండి. దాదాపు ఒక్క రైతు కాదు, ఇద్దరు రైతు కాదు, దాదాపు 10 మంది రైతులతోటి ఈ వీడియో అయితే ఉంది. ఖచ్చితంగా ఈ kgf గురించి ఎటువంటి సమాచారం ఇచ్చారో మీరు తెలుసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ వీడియో ఇది, అందరూ చూడండి. మీకు ప్రజెంట్ మిరప రేట్లు పెరిగినాయి కాబట్టి ఉన్న తోటలను మంచిగా రికవరీ చేసుకొని మంచి క్రాప్ సెట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ మందు కొట్టండి. మీకు 100కి 100% మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి క్రాప్ సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒకసారి ఈ వీడియో చూడండి, వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. kgf మందుని పూర్తిగా ఆస్వాదించి, పూర్తిగా స్టడీ చేసి, స్ప్రే చేసి పూర్తిగా రిజల్ట్ చూసిన వాళ్ళు ఈ వీడియోలో ఉంటారు. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి.
ఇంతకుముందు వేరే మందులు కొట్టేది, కంపెనీ మందులు కొట్టేది.
ఓకే.
అవి ఇక కొంత ఇంత బాగా ఏం పని చేయలే అవి. ఇక అది మరి వాతావరణం మాకు అసలు చేను ఎదుగుదల అనేది లేదు సారు.
ఎక్కడ ఇబ్బంది పడ్డారు మీరు అసలు?
చేను ఎదుగుదల లేదు, పండాకు సమస్య ఉండే, బ్రాంచెస్ లేవు, ఫ్లవరింగ్ లేదు, అసలు చెట్టు మూడమైనట్టే ఉండే. ఏ ఫర్టిలైజర్ ఎక్కించినా మూవ్ అయితే లేదు, ఏది చేసినా మూవ్ అయితే లేదు, గ్రోత్ లేదు.
ముదురు గ్రోతింగ్ అనేది రావట్లేదు.
మరి ఎక్కడ పోతుంది ఇది ఏంది అని నేను ఈ సెల్లు చూసేసరికి నాకు యూట్యూబ్లో మనకు పరకాల అండ్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ ఇలా అని మందు చూసిన.
kgf చూశారు వీడియోలో.
చూసి నేను వెంటనే పరకాల పరమేశ్వర షాప్ ఫోన్ చేసిన. "ఉంది సారు, రండి" అన్నాడు. ఇదే kgf. kgf మందు అగ్రి సైన్స్ వారిది. ఇది కొట్టినాక ఈ ఆడికి బరాబర్ 9 డేస్.
ఇది కొట్టారు. ఎన్ని రోజులు ఇది కొట్టి? 9 డేస్ అవుతుంది.
9 రోజులు అవుతుంది ఆడికి కొట్టి.
9 రోజులకి చాలా బాగా వచ్చింది.
అంతకుముందు ఇట్లా లేదు.
ఇంత లేదు.
అంతకుముందు నేను కూడా నమ్మలేదు. ఇది కొడితే ఇదేం వస్తుంది, అంత పెద్ద మందులు కొడితేనే అవి వస్తలేదు, ఇదేం వస్తుంది అని నేను అసలు నమ్మలే వాస్తవానికి. కానీ ఇది కొట్టినాక నాకు ఇది రిజల్ట్ చెప్తాను ఇక.
రిజల్ట్ చెప్తాను.
ప్రశాంత్ అన్న ఫోన్ చేసి, అన్న ఇవాళ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది అంటే ఫీల్డ్ ఆఫీసర్ ఈయన. అయితే నేను ఇవాళ కొట్టి అన్న 5 రోజులు అవుతుంది అన్న, అన్న చేంజ్ అయిందా చూడుపో అన్నాడు.
ప్రశాంత్.
ఏ నేను పోలేదా, పోతా కొద్దిగా వెనక అన్నం తిన్నాక పోతా అని అన్న. పోయేసరికి వాళ్ళు ఆల్రెడీ ఆటోమేటిక్ కోసలు అనేది నీట్గా వస్తానే మనకు మొత్తం గ్రీనింగ్ చైనింగ్ బాగుంది.
పూత వస్తుంది. చేను గ్రీనిష్ వస్తుంది, పూత వస్తుంది.
గ్రీనిష్ వచ్చింది.
ఇంత ముందు ఎన్ని మందులు కొట్టినారా అని ఆ గ్రోత్ దీంతో వచ్చేసింది.
దీంతో కవర్ అయింది.
ఆ ఇగురు అనేది వచ్చేసింది, చిగురు అనేది వచ్చేసింది.
చిగురు వచ్చింది, చిగురు కూడా నీట్ గా వచ్చింది, చిట్టాకు మంచిగా పూత వచ్చింది.
చిట్టాకు ఇగుర్లు.
ఆ నల్లి వేయింది, బ్లాక్ నల్లి వేయింది, ఎర్ర నల్లి వేయింది, పురుగు వేయింది, త్రిప్స్ పోయినాయి, మైట్స్ పోయినాయి. ఆ ముడత బొబ్బరి చెట్లు కూడా ఏ నన్ను బట్టి బాగా ఉన్న బాపతి చెట్లు కూడా ముడత తిప్పుతాయి.
బాగా బొబ్బర వచ్చి ముడుచుకున్న చెట్టు కూడా ఇప్పుకుంటాంది.
ముడత తిప్పింది. నేను వాటిని ఒక ఐదారు చెట్లు అలా ఏర్పాటు పెట్టుకున్నా చూద్దామని.
చూద్దామని.
అవి ఓకే, ఇవి ముడత తిప్పుకున్నాయి.
బొబ్బర ముడితే ఇప్పించుకుంటాంది.
ఇప్పించుకుంటాను.
ఇదెంత అసలు?
యా, ఈ వాస్తవానికి నేను ఎట్లుంటుందో అనుకున్నా కానీ ఈ మందుల ఓకే పనితనం బాగుంది.
బాగుంది. ఇదండి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది kgf. ఎలా పనిచేసింది సార్ ఇది?
బాగా పనిచేసింది సార్.
బాగా పనిచేసింది.
అన్నిటికీ, కాయమచ్చకు, ఇగురుకు, కాపుకు, అన్నిటికీ పనిచేసింది.
ఇగురుకు, క్రాప్ సెట్టింగ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎలా బాగుంది, ఎంత బాగుంది అనేది.
పెద్దమ్మ తల్లి సార్ ఇది.
పెద్దమ్మ తల్లినా?
kgf లో పెద్దమ్మ తల్లి లెక్క పనిచేసింది.
ఈ kgf తో రిజల్ట్ ఏ విధంగా వచ్చింది, ఎలా అనిపించింది?
ఇది బాగానే ఉందండి.
బాగుందా?
మంచి పూత, మంచి ఇగురు మంచిగా వచ్చింది. నల్లి కూడా పోయిందండి.
నల్లి పోయింది. ప్రధాన సమస్య ఏంటంటే మనకు నల్లి.
నల్లి పోయింది. నల్లి పోయిందండి.
ఆకు చిగురు మీద నల్లి అనేది అది పిలుచుకొని ఏంటంటే ఆకు ముడుచుకొని కొనలు అయితే మాడిపోతా ఉంటుంది ఈ నల్లి వలన, తామర పురుగు. సో ఆ సమస్య అనేది లేదు మీ దాంట్లో.
మా దాంట్లో లేదండి.
ఇప్పుడు kgf కొట్టాను.
kgf కొట్టారా? ఓకే, ఎలా అనిపించింది అండి kgf?
kgf చాలా బాగుంది.
ఇదేనా?
ఇదే.
ఓకే, మొత్తం పాడైనాగా మట్టిలో.
పాడైంది. చాలా రోజులు అవుతుంది.
ఓకే సార్. ఎన్ని రోజులు అయింది కొట్టేవి?
9 డేస్ అవుతుంది.
9 డేస్ అవుతుంది. ఓకే, ఎట్లా పనిచేసింది సార్? ఇందులో ఎన్ని రకాల మందులు వచ్చినాయి మనకు?
ఇందులో 4 రకాల మందులు వచ్చాయి.
4 రకాల మందులు వచ్చినాయి.
కొట్ట కొట్ట ముందుకు ముడత ముడత ఉండే, ఈ ఫ్లవరింగ్ లేకుండే, తక్కువ ఫ్లవరింగ్ తక్కువ ఉండేది, ఈ గ్రోతింగ్ అనేది ఇంత లేకుండే, లేదు.
మీకు ఎలా అనిపించింది? ముడత ఉండే, గ్రోతింగ్ లేదు,
పూతల నల్లి బాగుండే, పూతల నల్లి బాగుండే, తెగుళ్ళు ఉండే, పండాకు కానీ ఆకు మచ్చ కానీ అవన్నీ ఉండే, అవన్నీ లేవు.
పూతలో నల్లి బాగుంది, పండాకు తెగులు, ఆకుమచ్చ.
కాయ మచ్చ కానీ గ్రీన్స్ ఉంది.
తోట మొత్తం గ్రీనిష్ గా ఉంది. ఇంతకుముందు పండాకు సమస్య ఉండే, ఓకే,
పండాకు సమస్య బాగుండే, అదేం లేదు ఇప్పుడు అన్ని కంట్రోల్ అయినాయి, చాలా కంట్రోల్ అయినాయి దీంతో.
చాలా కంట్రోల్ అయింది.
బాగా పనిచేసింది.
kgf ఇదండి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వాది kgf. So రోగం ఏదైనా కానీ మందు మాత్రం ఒకటే. ఇందులో
ఒకటే, వేరే మందుల కంటే ఇది చాలా బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది.
దీనికి kgf కొట్టానండి.
kgf కొట్టారా? ఎప్పుడు కొట్టారు? ఇప్పుడు కొట్టిన తర్వాత ఏ విధంగా పనిచేసింది ఇది?
ఇది కొట్టి వారం 10 రోజులు అవుతుందండి.
వారం 10 రోజులు అవుతుంది.
ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ అయిపోయినాయండి.
ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ అయింది.
ఆల్ క్లియర్ అయిపోయి అన్నిటికీ పనిచేసింది.
అన్నిటికీ పనిచేసింది. మెయిన్గా దేని దేనికి పనిచేసింది? కొట్టక ముందు ప్రాబ్లం ఏముండే?
కొట్ట ముందు నల్లి ఉండే, పై ముడత ఉండే, పూతలో నల్లి ఉండే, అట్లాగే కాయల మీద కొసలు మాడిపోయినట్టుగా, ఇగురు మాడిపోయినట్టుగా, కొనలు మాడిపోయినట్టుగా ఆల్మోస్ట్ ఇక ఆల్ క్లియర్ అయిపోయినాయండి.
ఓకే, కొనలు మాడిపోతున్నాయి. ఆల్ క్లియర్ అయింది.
ఆల్ క్లియర్ అయినాయి.
నల్లికి పనిచేసింది, తామర పురుగు పనిచేసింది.
నల్లికి పనిచేసింది, తామర పురుగు పనిచేసింది.
గ్రోతింగ్ ఎట్లా వచ్చింది?
గ్రోతింగ్ సెకండ్ స్టెప్ వచ్చిందండి.
సెకండ్ స్టెప్ గ్రోతింగ్ వచ్చింది. ఇంకా ఫ్లవరింగ్ ఎట్లా వచ్చింది?
ఫ్లవరింగ్ మల్లెపూ తోట లెక్క వచ్చింది.
మల్లెపూల తోట గ్రోతింగ్ మంచిగా వచ్చింది, దాంతో పాటు ఫ్లవరింగ్ బాగా వచ్చింది. క్రాప్ సెట్టింగ్ అయిందా అండి?
ఫ్లవర్ క్రాప్ సెట్టింగ్ అయిందండి.
చాలా బాగుంది తోట. రెండు
ఈ 100 అయితే ఇడిచి పెడదాం అనుకున్నాం. ఇక కారంకాయగా కొట్టుకొని 100 ఇడిచి పెడదాం అనుకున్నాం.
ఎందుకు అట్లా?
ఆల్రెడీ అసలు అది పెట్టిన కాంచెలు ఒక కాయ లేదు, దానికి ఏం లేదు.
మొత్తము కుచ్చొచ్చేసిందా?
మొత్తం కుచ్చే. బాగా నల్లి బాగుండే.
ఇప్పుడు ఈ kgf కొట్టిన తర్వాత ఎట్లా వచ్చింది అది?
ఓకే, బాగానే వచ్చిందండి, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఈ కుచ్చు ముడత మొత్తం ఇప్పారిందా?
కుచ్చు ముడత ఇప్పింది. ఇక
70-80% అయితే నీట్గా వచ్చేసింది.
నీట్గా ఆశ పెట్టుకోవాలనిపిస్తుంది ఇప్పుడు.
ఫ్లవరింగ్ అయితే మల్లెపూల తోట లెక్క కనబడుతున్నది.
ఇంతకుముందు అయితే ఇడిచి పెడదాం అనుకున్నా,
ఇంతకుముందు వదులుకోవాలనుకున్నారు. ఇప్పుడైతే ఆశ ఉంది దాని మీద, మంచిగా వస్తుందని.
ఆశ ఉంది, వస్తుందని.
kgf ఆ ధైర్యం ఇచ్చిందా మీకు?
వచ్చిందండి.
వచ్చిందా? ఓకే, క్రాప్ సెట్టింగ్ బాగైంది కాబట్టి మంచిది కూడా ఖచ్చితంగా వస్తుందమ్మా.
ఈ kgf వల్లే వచ్చిందండి కాపు సెట్టింగ్.
kgf వల్లనే క్రాప్ సెట్టింగ్ అయింది.
అవునండి. ఒకసారి నేను లేదు లేదు.
అసలు ఇంతకుముందు క్రాప్ సెట్టింగ్ అనేది ఏం లేదు. ఈ స్పిన్ని 3 తర్వాత నుంచి మీకు చెట్టు మీద కాయలు పడ్డాయి.
ఆ! అవును. ఈ ఫినిటిడి ఒకటి మీ యూట్యూబ్‌లో చూసాం. చూసిన కాడ నుంచి ఫినిటిడి నిన్ను ఫోన్ చేసి తీసుకొచ్చి కొట్టాం.
అవునవును,
మళ్ళీ తర్వాత kgf చూసి kgf తీసుకొస్తే kgf కూడా ఇప్పుడు ఫినిటిడి తర్వాతే ఫాలో.
kgf కొట్టారు. ఎప్పటి నుంచి నన్ను ఫాలో అయ్యేది? స్పిన్ని 3 తర్వాత నుంచే ఫాలో. స్పిన్ని 3 బాగా నచ్చిందని ఇప్పుడు kgf కొట్టారు.
kgf కొట్టా. ఈ ఫినిటిడి కన్నా ఇది kgf మస్తుగా ఉంది ఇక.
దానికంటే అంటే ఆ స్టేజ్లో అది కొట్టాలి, ఈ స్టేజ్లో ఇది కొట్టాలి.
అది కొట్టాలి. ఆ!
అది దాని పని దానికే ఉంటుంది, దీని పని దీనికే ఉంటుంది.
ఇది మంచిగా ఉంది. దీనికి ఉంటుంది. కాపు దిగింది, ఫినిష్ లాగా దిగింది. కాపు రాలటం, కాలు రాలటం కూడా ఆగింది. కాపు సెట్టింగ్ అయింది, ఎదుగుదల వచ్చింది. ఈ ముడుతుంది తేటగా అయింది, తేటగా అయింది kgfతో.
ముడత తేటంగా అయింది kgf తోటి.
ఎవరైనా కొట్టుకోవచ్చు. పూత బాగా మల్లెపూల తోటలాగా వచ్చింది.
మల్లెపూల తోట లెక్క ఫ్లవరింగ్ వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
చూడండి ఒకసారి చూడండి.
గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
సన్న చిట్టాకులతో వచ్చింది.
చిట్టాకు ఎగురు చూస్తున్నా.
చిట్టాకులే చూపిండి ఒకసారి.
అవును, చిట్టాకు ఎగుర్లు, గనుపులు దగ్గర దగ్గర గనుపులు, చిట్టాకు ఎగుర్లు, నలుపు బాగా వచ్చింది.
చిట్టాకులు. తోట మాత్రం నల్లగా వచ్చింది,
ఈ చెట్టు
దగ్గర
నలుపు బాగా వచ్చింది.
చూసుకోండి.
నుంచి చూపించండి. పైన మనకు ఫ్లవరింగ్ ఎంత ఉంది, ఎట్లా ఉంది ఆ ఫ్లవరింగ్ ఎట్లుంది?
ఇగో ఇది ఒకసారి చూడండి. ఇగో ఈ వారం 10 రోజులు అవుతుంది మందు కొట్టక. ఇప్పుడు ఇది కొట్టి వారం 10 రోజులు అవుతుంది. ఇంతవరకు నల్లి కానీ నల్ల తామర పురుగు కానీ ఏం లేదు. చూడొచ్చు, దగ్గర వచ్చి చూపి మొత్తం పిన్స్ లెక్క సూది లెక్క దిగుతున్నాయి.
ఆ పూత మొత్తం పినిస్లు.
ఇగో ఈ కొత్త పడ్డకాయ కదా ఇది, ఇది కొత్తదే కదా, ఇది కూడా కొత్తదే కదా, ఇవి కూడా కొత్తదే కదా.
అవునవును అవునవును. పినిసులు పినిసులు గుండు సూది లెక్క ఉన్నాయి మొత్తం.
గుండు సూదులు లెక్క ఉన్నాయి.
అవును, చాలా బాగుందన్న. ఏ చెట్టు చూసినా కానీ అంతే ఉంది.
ఏదైనా పర్వాలేదు, ఈ కొస నుండి ఆ కొస దాకా వెళ్ళినా కూడా పర్వాలేదు. మంద అయితే హైలైట్.
ఎప్పుడు చూసినా అంతే అవ్వబడుతుందా?
మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ.
ఎట్లా అనిపించింది మీకు?
ఈ మందు కొట్టినాక ఈ మందు మా నాన్న.
మీ నాన్ననా? మీరు చెప్పండి బాబాయ్, మీకు ఈ మందు కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది తోట?
ఇప్పుడు మొన్న ఈ కొట్టిన మందే కంట్రోల్ అయింది.
ఇది కంట్రోల్ అయింది మంచిగా. ఇది ఏదైనా కొట్టింది?
అప్పటి నుంచే ఇక రోజు చూడబుద్ధి అవుతుంది తోటకు.
ఇది కొట్టిన తర్వాత రోజు చూడబుద్ధి అవుతుంది.
ఎప్పుడు చూసినా తోటకు చూడాలని ఆకలి కూడా చల్లారుతుంది చూస్తే.
ఇది కొట్టిన తర్వాత ఇక బాగా వచ్చింది. ఇంత ముందు అట్లా లేదు,
అప్పుడు అంత మనం అసలు పోతు పెడతాం అనుకున్నాం, ఎందుకు అనుకున్నాం.
అట్లా లేదు, అట్లా లేదు, లేదు అట్లా.
వదిలిపెడదాం అనుకున్నారు.
అట్లేదు ఎప్పుడు చూసినా చూడబుద్ధి
కానీ కొట్టిన తర్వాత బాగున్నది.
kgf ఈ
అవుతుంది.
kgf ఇది
రూపురేఖలు మార్చింది కేజీఎఫేనా?
2 ఎకరాలు తెచ్చుకున్నాం.
రెండు డబ్బాలు తీసుకొచ్చారు.
ఇది
2 డబ్బాలు.
బాగుంది ఇప్పుడు.
ఈ తోట రోజు ఎప్పుడు చూడబుద్ధి అవుతుంది ఎప్పుడు.
హైలైట్.
నుంచి మీ మందులే వాడినా సార్. ఫస్ట్ జెసికా, 3D spin 3D ఇవన్నీ ఫస్ట్ మీరు ఏ చెప్తే అలా ఫాలో అయినా.
మా మందులే వాడారు. స్పిన్ని 3D
మొన్న రీసెంట్గా kgf వచ్చిందని చెప్తే ఇది కొట్టిన, అసలు మల్లెపూల కంటే ఎక్కువ ఉంది ఇప్పుడు.
ఇది కొట్టారు.
అసలు ఆల్రెడీ కాపు సెట్ అయిపోయింది. ఇక
ఈ kgf కొట్టిన తర్వాత ఎట్లా పనిచేసింది అంటే కటింగ్ చేపించిన తర్వాత కొట్టిరా?
కటింగ్ చేసిన తర్వాత కొట్టిన తర్వాత ఈ గ్రోత్ అంతా వచ్చేసింది.
రీసెంట్లీ ఈ kgf అనేటువంటి మందును స్ప్రే చేయడం, అగ్రిసైన్ వాళ్ళది
అగ్రిసైన్ వాళ్ళది kgf. ఏదది డబ్బా ఉందా? ఓకే, ఇది స్ప్రే చేశారు.
మందును 100% రైతు అనేటువంటి వారు కంపల్సరీ నల్లికి కానీ ముడతకు కానీ ప్రతి దానికి ఇగురుకు కానీ పూతకు కానీ ఈ మందును స్ప్రే
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు 100%. మళ్ళీ దీన్ని నేను ఇంతకుముందు కొట్టిన మళ్ళీ దీన్ని ఇంకొక 2 సార్లు స్ప్రే చేయడం కోసం అనే 2 సార్లు కంపల్సరీ.
2 సార్లు కొడతారు. Thank you అండి. అంత బాగుంది కాబట్టి అంటారు ఎవరైనా.
రైతులు 100% ఈ మందు కొట్టుకోవచ్చు. అయితే ఈ మందును పర్పస్ చేసినటువంటి వ్యక్తి వైనాల శ్రీనివాస్ అని ఇంతకుముందు మా ఇంటి పక్క ఉంటే అతను కూడా కొట్టిండు.
కొట్టుకోవచ్చు. ఓకే ఓకే, వాళ్ళు కొట్టారు, వాళ్ళ ద్వారా మీకు తెలిసింది.
అతని ద్వారా నేను ఇది తీసుకొచ్చి మేము
దీంట్లో మనకు బెస్ట్ ఏంటంటే మనకు 4 రకాల మందులు ఉంటాయి సార్.
4 టెక్నిక్
4 రకాల మందులు ఉంటుంది. మనకు తెగుల్లో కూడా పనిచేస్తుంది. బూడిద తెగులు కానీ, కాయమచ్చ కానీ, మనకు ఎరుపు సమస్య కానీ, అదేవిధంగా మనకు ఎటువంటి ఆకుమచ్చ కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా తెగులకు పనిచేస్తుంది. అట్ the same time నల్లికి పనిచేస్తుంది. నల్లి, తామర, పూతల పురుగు, దోమకి, అదేవిధంగా మనకు గ్రోతింగ్ మంచిగా వస్తుంది. గ్రోతింగ్ ఎట్లా వచ్చింది సార్?
గ్రోతింగ్ బాగానే వచ్చింది.
గ్రోతింగ్ మంచిగా వచ్చింది. వచ్చిన ఎగురు చిట్టాకి ఎగుర్లు, చిట్టాకి ఎగుర్లు గనుపులు మంచిగా వచ్చి ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఆ వచ్చిన పూత అనేది పిందె అవుతుంది మనకు.